క్రీస్తునందున్న సహోదరి సహోదరులకు ఈ ఉదయకాల శుభములు. ప్రియులారా, ఈరోజు అంశం అబద్ధం. అబద్ధం ఎంతో ప్రమాదకరం. ఈ అబద్ధానికి మూలం దుష్టుడైన సాతానుడు. అబద్ధానికి తండ్రి దుష్టుడైన సాతానుడే. దుష్ప్రేరేపణ, దుష్ట ఆలోచనలు, దుష్ట తలంపులతో నింపబడినవాడు సాతానుడు. అయితే ఈ దుష్టుడైన సాతానుడు దేవుని యొక్క సృష్టిని పాడు చేయడానికి తన దుష్ప్రేరేపణలతో, తన అబద్ధాలతో, తన మోసాలతో దేవుని సృష్టిని పాడు చేయడానికి వాడు మొదటి నుండే వాడు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఆదికాండం 3వ అధ్యాయము 4వ వచనంలో మనం చూసినట్టయితే, దేవుడు ఏ పండును అయితే తినకూడదన్నాడో, ఏ పండు తింటే మీరు చనిపోతారో ఆత్మీయంగా అనే దేవుని యొక్క వాక్యం సెలవిచ్చింది. అవ్వకు ఆదాముకు దేవుడు ఆ పండు తిను దినమున మీరు నిశ్చయంగా చచ్చుదరన్నాడు. కానీ దుష్టుడైన సాతాను మీరు చావనే చావరని ఆదికాండం 3:4 వచనంలో దుష్ప్రేరేపణ అవ్వకు కలిగిస్తాడు. దేవుడు తినద్దు అన్నాడు, కానీ దుష్టుడైన సాతానుడు దేవునికి విరుద్ధంగా ఇక్కడ పనిచేస్తున్నాడు. మీరు తినండి, మీరు తింటేనే మీ జీవితం బాగుంటుంది అనే దేవునికి అగేనిస్ట్గా ఇక్కడ సాతానుడు పనిచేస్తూనే ఉన్నాడు. ప్రియులారా, యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనంలో కూడా అబద్ధానికి తండ్రి సాతానుడని స్పష్టంగా తెలియజేస్తుంది. మీ తండ్రి అగు అపవాది దురాశలను మీరు నెరవేర్చేవారుగా ఉంటున్నారు. రోజు దేవుని బిడ్డలుగా మనం అబద్ధాలు ఆడకూడదండి. అబద్ధము ఎంతో ప్రమాదకరం. అబద్ధానికి జనకుడు, అబద్ధానికి తండ్రి సాతానుడు. అందుకొరకే దేవుని యొక్క వాక్యం మీ తండ్రి అంటే ఈ అబద్ధాలు ఆడేవారందరూ కూడా సాతాను సంతానమే.
ఈ సాతాను సంతానంలో సత్యం ఉండదండి. దేవుని బిడ్డలమైన మనలో సత్యం ఉండాలి. యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనంలో, సత్యమందు వారిని నేను ప్రతిష్ఠించితిని, నీ వాక్యమే సత్యం. ఈరోజు మనం అందరం కూడా దేవుని యొక్క బిడ్డలముగా దేవుని యొక్క సత్యములో మనం నిలిచిన వారం. దేవుడు తన సత్యం చేత మనల్ని ప్రతిష్ఠించిండు కనుక మనం సత్యానికి లోబడాలి, సత్యమే మాట్లాడాలి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 15వ వచనంలో మనం చూసినట్టయితే, మీరు ప్రేమ కలిగి ఒకరినొకడు సత్యమే చెప్పాలను, సత్యమే పలుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. రోజు సహోదరి సహోదరులారా, నిజంగా మీరు సత్యాన్ని మాట్లాడుతున్నారా? లేకుంటే అపవాది మీ ముందు ఎన్నో కోరికలు వాడు పెడుతూ ఉంటాడు, ఎన్నో ఆశలు మీ ముందు. ఆ రోజు అవ్వకు ఆదాముకు నేత్రాశ అనేది ముందు పెట్టాడు. వారు దేవుని యొక్క చిత్తానికి లోబడకుండా ఆ పండుని చూసి ఆశించారు, నేత్రాశ అనే పాపంలో పడ్డారు. దేవునికి విరుద్ధంగా పాపం చేసి వారి జీవితంలో భయంకరమైన శాపాన్ని తీసుకొచ్చుకున్నారు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఏదైతే తాకకూడదన్నాడో, ఏదైతే చేయకూడదన్నాడో దాన్ని నువ్వు ఆశిస్తున్నావా? దేవుని యొక్క ఆలోచనకు నీవు విరుద్ధంగా పాపం చేస్తున్నట్టయితే నీ జీవితంలో భయంకరమైన శాపాన్ని అనుభవిస్తావు. అబద్ధము అనేది ఎంతో ప్రమాదకరం. ఎలీషాతో ఉన్న గేహాజీ కేవలం తన జీవితం పాడైపోవడానికి ముఖ్య కారణం శాపగ్రస్తమైన ధనాన్ని ఆశించాడు గేహాజీ. ఎలీషా గొప్ప ప్రవక్త, ఏలియా శిష్యుడు ఎలీషా, ఎలీషా శిష్యుడు గేహాజీ. ఏలియా తర్వాత ఎలీషా గొప్ప ప్రవక్త అయ్యాడు. ఇప్పుడు ఎలీషా తర్వాత కూడా గేహాజీ గొప్ప ప్రవక్త కావాల్సిన వ్యక్తి. కేవలం గేహాజీ అబద్ధమాడి దుర్నీతితో కూడిన ఆ ధనాన్ని నయమాను యొద్ద నుండి తీసుకొచ్చుకుని తన యజమానుడైన ఎలీషాకు తెలియనట్టు అబద్ధాన్ని వెంబడించి ధనం వైపు పరిగెత్తి ఆ ధనము తీసుకుని వచ్చుకుని తన యజమానితో అబద్ధమాడాడు. నువ్వెక్కడికి వెళ్ళావు గేహాజీ అన్నప్పుడు, నేను ఎక్కడికి వెళ్ళలేదన్నాడు. కానీ ఎలీషా ద్వేషించిన అబద్ధ సొమ్మును, అపవిత్రమైన దానిని గేహాజీ నయమానును వెంబడించి పరిగెత్తి ఆ అబద్ధమైన ధనాన్ని తీసుకుని వచ్చి తన యజమాని కాడ తెలియనట్టు అబద్ధమాడుతున్నాడు. కానీ దైవజనుడైన ఎలీషా ఆత్మ గేహాజీతో కూడా వెళ్ళింది. గేహాజీ అంటున్నాడు, నాకు తెలియనే తెలియదు, నేను ఎటు వెళ్ళలేదు, నేను ఇక్కడే ఉన్నాను అన్నట్టు మాట్లాడుతున్నాడు. కానీ గేహాజీ ఆడిన అబద్ధం చూడండి. అంటే గేహాజీ అబద్ధానికి గల కారణం దుష్టుడైన సాతాను దుష్ప్రేరేపణ. ఎలీషా దేన్నైతే ద్వేషించాడో గేహాజీ అయితే ఆ ధనం కొరకు పరిగెత్తి నయమాను నుండి వెండి బంగారాన్ని, వస్త్రాలు తీసుకుని వచ్చాడు. తన యజమానుడైన ఎలీషా కాడ అబద్ధం ఆడుతున్నాడు. ఆ అబద్ధానికి భయంకరమైన కుష్టి, నయమాను కుష్టి గేహాజీకి వచ్చింది. చూడండి, అంటే దేవుని బిడ్డలను పాడు చేయడమే దేవుని చిత్తానికి ఎప్పుడు కూడా అపవాది విరుద్ధంగా పాపము చేస్తూనే ఉన్నాడు. ఈరోజు దేవుని యొక్క పరిచర్యలో ఉంటున్న ఓ సేవకుడా, రోజు ధనం కొరకు ప్రాకులాడుతున్నావా? అబద్ధమైన దాని కొరకు పరిగెత్తుతున్నావా? జాగ్రత్త. రోజు నీ జీవితంలో వాడు అపవాదిగాడు నిత్యము వాడు పని చేయడానికి, నిన్ను పాడు చేయడానికి నిత్యము నీ పైన గురి కలిగి ఉన్నాడు. నిన్ను దేవుని యొక్క సత్యములో నుండి అసత్యములో నడిపించడానికి వాడు ఎల్లప్పుడూ కూడా వాని ప్రణాళికలతో వాడు సిద్ధం కలిగి ఉన్నాడు. రోజు జాగ్రత్త. అపోస్తలుల కార్యంలో మనందరికీ తెలుసు, అననీయ సఫీరాలు ఎంత వారి ధనమే, కానీ ధనం విషయంలో పేతురు యొద్ద బొంకారు. కొంత ధనమును అననీయ సఫీరాలు దాచిపెట్టుకొని ఇంతే ధనము అని పేతురు కాడ అబద్ధమైనప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారు అబద్ధం ఆడినట్టు పేతురు గారికి తెలియజేశారు. పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా పేతురుకు తెలియజేసినప్పుడు పేతురు వారిద్దరిని అడుగుతారు, అననీయ సఫీరా, మీరు ఎందుకు దేవుని యొద్ద నుండి మీరు ధనాన్ని దొంగిలించారు?
దేవునికి తెలుసు కదా, నన్ను మోసం మీరు చేస్తారేమో, కానీ దేవుని యొక్క పరిశుద్ధాత్మను మీరు మోసం చేయగలరా? దేవుడు సమస్తాన్ని ఎరిగినవాడు కదా. ఆ ధనము మీదే అయినప్పుడు మీరు ఎందుకు అబద్ధం ఆడారు? కొంత ఎందుకు దాచుకున్నారు? పరిశుద్ధాత్మ దేవునికి విరుద్ధంగా అననీయ సఫీరాలు అబద్ధం ఆడి ధనాన్ని దాచుకున్నారు, ఇంతే అన్నారు. అబద్ధం ఆడిన అననీయ సఫీరాలు చనిపోయారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, అబద్ధికులు మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడుతురు. సహోదరి సహోదరుడా, అబద్ధాన్ని ప్రేమిస్తున్నావా? ఈరోజు సేవకులలో కూడా అబద్ధాలండి, అబద్ధాలాడి ధనం తెచ్చుకుంటున్నారు. ధనం కొరకు ప్రాకులాడి అబద్ధాలతో నువ్వు జీవించినట్టయితే ఇకనైనా నీ జీవితాన్ని మార్చుకోవాలని దేవుని యొక్క సేవకునిగా, ఒక సహోదరునిగా ప్రేమతో చెప్తున్నాను. ప్రేమ కలిగి మనం సత్యమే చెప్పాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయంలో కూడా మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. దేవుని యొక్క వాక్యానికి నువ్వేదైతే వ్యతిరేకంగా మాట్లాడతావో అది అబద్ధమే, అది పాపమే. రోజు దేవుని యొక్క వాక్యాన్ని నీవు నేను ప్రకటిస్తున్నాం. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అని మనం చెప్పాలి. దేవుని సేవకుడా, సేవకురాల, సహోదరి సహోదరుడా, నీవు సత్యం చేత ప్రతిష్ఠించబడ్డావు. యోహాను సువార్త 17:17. నీలో ఇక ప్రాచీన స్వభావం ఉండకూడదు. ఒకప్పుడు క్రీస్తును నమ్మినప్పుడు మనం అబద్ధాలాడాం, మోసాలు చేశాం. దేవుడు సిలువలో మన అపరాధములు, మన పాపములన్నీ కూడా క్షమించున్నాడు. ఇప్పుడు దేవుడు మనల్ని లోకంలో ఏర్పరచుకున్నాడు. తన సత్యం చేత ప్రతిష్ఠించి మన సత్యం చెప్పాలి, క్రీస్తు గురించిన సత్యం చెప్పాలి, నిజమాడుతూ సత్యమే ప్రకటించాలి, సత్యమే మాట్లాడాలి, ప్రేమతో సత్యం చెప్పాలి. మనం అబద్ధములు ఆడకూడదు, ఒకరితో ఒకడు అబద్ధములు ఆడకూడదు. ఈరోజు డబ్బుల కొరకు ఒకరితో ఒకడు అబద్ధం ఆడుతున్నారు. విశ్వాసులైతేనేమి, సేవకులైతేనేమి, ధనం కొరకు గేహాజీలాగా ప్రాకులాడే ఎంతోమంది లోకంలో బయలుదేరారు. ఈ వాక్యం వింటున్న సేవకుడా, సేవకురాల, ఓ విశ్వాసి, అబద్ధాన్ని ప్రేమిస్తున్నావా? నువ్వు అబద్ధాన్ని ప్రేమిస్తే నీకు దేవుడు తండ్రి కాదు. నువ్వు అబద్ధాన్ని ప్రేమిస్తే సాతానుడే నీకు తండ్రి. అబద్ధాన్ని నమ్ముతూ అబద్ధాలు ఆడుతూ దేవుడు నాకు తండ్రి అంటే దేవుడు నిన్ను ఇష్టపడతాడా?
నిన్ను దేవుడు ఇష్టపడడు. మండుచున్న అగ్నిగుండంలో నిన్ను పడవేస్తాడు. జాగ్రత్త. దేవునిలో సత్యం ఉంది, దేవునిలో నీతి ఉంది, దేవునిలో యథార్థత ఉంది. కనుక మీరు సత్యంలో నిలిచి ఉండాలి, ఎల్లప్పుడూ సత్యమే పలకాలని దేవుని సేవకునిగా నేను మిమ్మల్ని బ్రతిమాలుకొనుచు ఈ మాటలు ముగిస్తున్నాను. May God bless you.